ఇక బీఆర్ఎస్ పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్షలు ముగిశాయి. ఈ నెల మూడున ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంతో ప్రారంభమైన బీఆర్ఎస్ సమీక్షా సమావేశాలు ఇవాల్టి నల్గొండ సెగ్మెంట్ రివ్యూ మీటింగ్తో ముగిశాయి. రెండు వారాల పాటు పదిహేడు నియోజకవర్గాలపై వేరువేరుగా సమీక్షలు నిర్వహించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక పార్లమెంట్ నియోజకవర్గ సమీక్షలో ఆయా సెగ్మెంట్ల వారీగా మాజీ మంత్రులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పాల్గొంటున్నారు. పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్ నేతలతో పాటు పలువురు బీఆర్ఎస్ సీనియర్లు కూడా పాల్గొని కీలక అంశాలపై చర్చించారు. బీఆర్ఎస్ నేతల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గల కారణాలు, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించి దిశానిర్దేశం చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక ఇవాళ నల్గొండ లోక్సభ నియోజకవర్గంపై సమీక్ష నిర్వహించారు కేటీఆర్, హరీష్ రావు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి అనేక కారణాలున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ కు కార్యకర్తలే కథానాయకులని, వచ్చే ఎన్నికల్లో సమిష్టిగా పనిచేసి గెలుద్దామని పిలుపునిచ్చారు కేటీఆర్. మరోవైపు పార్లమెంట్ సెగ్మెంట్ సమీక్షలు ముగియడంతో అసెంబ్లీ నియోజకవర్గాలపైన ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్. ఈ క్రమంలోనే ఫిబ్రవరి మొదటి వారం నుంచి అసెంబ్లీ నియోజకవర్గాలపై సమీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది బీఆర్ఎస్. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ అందిస్తారు. శ్రీధర్ ప్రసాద్, అసెంబ్లీ నియోజకవర్గాలపై సమీక్షలు నిర్వహించేందుకు సన్నాహాలు ఎలా జరుగుతోంది బీఆర్ఎస్?
రైట్, ఈ రోజుతో పార్లమెంటుకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సమీక్ష సమావేశాలు ముగిసి ముగిసిపోబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ దానిపై పోస్ట్ మార్టం చేయడమే కాకుండా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీని సంసిద్ధం చేయడమే కాకుండా ఓటమి నుంచి ఓవర్కమ్ ఓటమి నుంచి బయటకు వచ్చి పార్లమెంట్ స్థానాలని, మెజార్టీ స్థానాలను గెలిపే లక్ష్యంగా కూడా ఇన్ని ఇన్ని రోజుల పాటు పదిహేడు పార్లమెంటుకు సంబంధించిన సమీక్ష సమావేశాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో సీనియర్ మంత్రులు హరీష్ రావు, నిరంజన్ రెడ్డి, అదేవిధంగా పోచంపల్లి పోచారం శ్రీనివాసరెడ్డితో పాటుగా ముఖ్య నాయకులు అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొని ముఖ్యంగా క్యాడర్ నుంచి వెళ్ళి ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఎందుకు మనం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాము, మీరు ఏం గమనించారని చెప్పేసి ముఖ్యంగా క్యాడర్ నుంచి వెళ్ళే సమాచారం తీసుకున్నారు. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి దాదాపు వెయ్యి మంది ముఖ్య నాయకులంతా కూడా సమావేశానికి హాజరయ్యారు. ఇప్పటికే ఒక తొమ్మిది పాయింట్లను పార్టీ సేకరించింది. తొమ్మిది అంశాలు పార్టీ ఓటమి గల అంశాలను కూడా పార్టీ కార్యకర్తల నుంచి వెళ్ళి సీనియర్ నాయకుల నుంచి ఒక ఫీడ్బ్యాక్గా తీసుకుంది. కాబట్టి ఇక పార్లమెంటు సమీక్షలు ఈ రోజుతో ముగుస్తున్నాయి కాబట్టి అసెంబ్లీల వారీగా సమీక్షలు చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సమీక్షలు చేయడం వల్ల కూడా పార్టీకి కూడా ఉపయోగపడుతుంది. ఓవరాల్గా పార్లమెంటుకు సంబంధించి సమీక్షలు చేసినప్పుడు కూడా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేయడం వల్ల పార్టీకి రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో ఉపయోగపడుతుంది కాటుగా భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి వచ్చేందుకు కావచ్చు, ఈ ఐదు సంవత్సరాల పాటు పార్టీని సస్టైన్ చేయడానికి ప్రజా సమస్యలపై కావచ్చు, ప్రభుత్వం తీసుకుంటున్న ప్రభుత్వ విధి విధానాలపైన, ప్రభుత్వ నిర్ణయాలపైన ప్రజా ఉద్యమాలను చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రతి పార్లమెంట్ సమావేశాలను కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తున్నారు, నాలుగు వందల ఇరవై అబద్ధాలను తప్పుడు ప్రచారాలను చేసింది కాంగ్రెస్ పార్టీ. నాలుగు వందల ఇరవై హామీలని, అబద్ధపు హామీలను ఇచ్చింది. వాటిపై ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఒక బుక్ రిలీజ్ చేసింది కాబట్టి దానిపై పెద్ద ఎత్తున రానున్న కాలంలో ఉద్యమాలు చేయాలి. మరీ ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీపై కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో వాటిపై తప్పకుండా పోరాటం చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగానే ఒకవైపు పార్టీని రిపేర్ చేసుకుంటూ, పార్టీని ప్రక్షాళన చేసుకుంటూ, అదేవిధంగా క్యాడర్కు ఒక ధైర్యాన్ని ఇస్తూ పార్టీ ఓడిపోయినంత మాత్రాన ఏం కాలేదు, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఉన్నాయి, ఇప్పుడు కూడా ప్రజలు రియలైజ్ అవుతున్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్లో మన సత్తా చూపించి బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఒక బలమైన మెసేజ్ని ప్రజలకు ఇవ్వాలంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో హార్డ్ వర్క్ చేసి మెజార్టీ స్థానాలను గెలవాలని భావిస్తుంది. కాబట్టి ఈ ప్రస్తుతానికి ఈ రోజుకైతే నల్గొండతో పదిహేడు పార్లమెంట్ సమావేశాలు ముగిశాయి. వచ్చే నెల ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారం నుంచి అసెంబ్లీ నియోజకవర్గాల సమావేశాలని ఇదే తెలంగాణ భవన్ వేదిక ఇదే టీం మొదలు పెట్టాలనుకుంటుంది. కాబట్టి పూర్తిగా పార్టీపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది.
Yes
ఒక్కొక్కటిగా నష్ట నివారణ చర్యలు చేపడుతూనే పార్టీని తిరిగి రిపేర్ చేసి గాలిలో పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు.
yes Sridhar Prasad.